Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో జీర్ణ వ్యవస్థ, మానవ జీర్ణ వ్యవస్థ ఎలా ఉంటుంది, ఆ పటం మనం ఎలా వేయాలి అనే దాని గురించి ఈ వీడియో. ఈ వీడియోలో జీర్ణ వ్యవస్థ, దాని భాగాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ మానవ జీర్ణ వ్యవస్థ పటం ఎలా గీయాలి. ఇది నేను ఒక పాఠశాలలో ఒక క్లాస్ రూమ్లో వేయడం జరిగింది. ఆ వేసిందే మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెబుతూ చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే వస్తుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇలా ఫస్ట్ పెన్సిల్తో పటం అనేది వేశాను, చూస్తున్నారు కదా. ఇలా వేసిన తర్వాత బ్రౌన్ కలర్తో ఇలా వేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్. ఇప్పుడు మధ్యలో రెడ్ కలర్ వేసి దాన్ని మిక్స్ చేస్తున్నాను. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను. ఇలా తర్వాత ఆరెంజ్ కలర్తో, ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్లో మళ్ళీ కొద్దిగా వైట్ తీసుకొని వైట్ మిక్స్ అయితే చేస్తున్నాను. చూడండి, ఆరెంజ్ కలర్లో వైట్ మిక్స్ అనేది చేశాను. తర్వాత దాంట్లో నరాలు ఉన్నట్టుగా ఇలా కొద్దిగా కనపడి కనపడనట్టు రెడ్తో వేస్తున్నాను. అలా వేసిన తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్లో కొద్దిగా పింక్ మిక్స్ చేశాను. ఆరెంజ్ కలర్లో పింక్, మళ్ళీ బ్రౌన్ కలర్ వేస్తున్నాను.
ఇది ఇలా బ్రౌన్ కలర్ వేసి అక్కడ కొద్దిగా బ్లాక్ అనేది మిక్స్ చేయడం జరిగింది. ఇలా మళ్ళీ కొద్దిగా బ్రౌన్ కలర్ పూర్తిగా కాకుండా ఆరెంజ్లో కొద్దిగా బ్లాక్ కలుపుకొని వేయడం జరిగింది. దాంట్లో మళ్ళీ ఇలా వైట్ మిక్సింగ్ అనేది చేస్తున్నాను. ఇది మానవ జీర్ణాశయం. ఇలా కొద్దిగా మళ్ళీ మధ్యలో వైట్ అనేది మిక్స్ చేయాలి. అప్పుడే పటం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా అటుపక్క ఇటుపక్క కొద్దిగా ఆరెంజ్ తీసుకొని దాంట్లో మధ్యలో వైట్తో మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ అనేది చెయ్యాలి. ఇలా కొద్దిగా మిక్స్ అనేది చేస్తుండాలి. అప్పుడే పటం అనేది మనకు అందంగా కనిపిస్తుంది. ఇలా మిక్స్ చేయాలి. చేస్తేనే పటం అనేది అందంగా కనిపిస్తుంది. ఇది కొద్దిగా పింకులో ఆరెంజ్ కొద్దిగా కలిపి వేస్తున్నాను. పింకులో కొద్దిగా ఆరెంజ్ కలిపి మిక్స్ చేసి మళ్ళీ ఇలా వైట్తో మిక్స్ చేస్తున్నాను. ఇవి లోపల చిన్న ప్రేగులు అన్నట్టు చూడండి. ఇలా వైట్తో మిక్స్ చేయాలి కొద్ది కొద్దిగా, అప్పుడే అందంగా కనిపిస్తుంది. మళ్ళీ అక్కడక్కడ పింక్ టచ్ చేశాను. తర్వాత బ్రౌన్తో ఇలా ఒక గీతనైతే గీస్తున్నాను, బ్రౌన్ కలర్. ఇలా గీసిన తర్వాత బ్లాక్తో మొత్తం ప్రతి ఒక్కటి కూడా విడవకుండా బ్లాక్తో ఇలా వేసుకోవాలి.
బ్లాక్తో ఇలా అవుట్లైన్ అనేది ఇవ్వాలి. అప్పుడే అందంగా కనిపిస్తుంది. భాగాలు అనేవి విడివిడిగా కనిపిస్తాయి. మళ్ళీ మనం వేసిన పటం హైలైట్గా కనిపిస్తుంది. ఇలా బ్లాక్తో చెయ్యాలి. ఇలా లోపల కూడా బ్రౌన్ కలర్ కూడా బార్డర్ అనేది ఇవ్వాలి. అప్పుడే పటం అనేది హైలైట్గా కనిపిస్తుంది. ఇలా బ్లాక్తో మొత్తం ప్రతి ఒక్కటి కూడా విడవకుండా అవుట్లైన్ అనేది ఇవ్వాలి. అప్పుడు అందంగా కనిపిస్తుంది. ఈ వీడియో విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా మనం పెన్సిల్తో కూడా వేసుకోవచ్చు. పిల్లల్లో కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది ఇలా వేయడం వల్ల. ఇలా అద్భుతంగా వేయడం అయితే జరిగింది. ఇవి లోపల అంతర్భాగం, జీర్ణాశయం. ఇలా చాలా సులువుగా వేసుకోవచ్చు. మనం ఏ కలర్ అయినా వాడుకోవచ్చు. నేను ఈ పటం వేసింది వాటర్ కలర్తో, వాటర్ కలర్ ఏషియన్ పెయింట్. ఇలా కలర్ మిక్స్ చేస్తూ వెయ్యాలి. అప్పుడే పటం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. పూర్తిగా పటమైన తర్వాత ఇలా భాగాలు వేయాలి. ఆహార నాళం దాని గుర్తు. ఇలా ప్రతి ఒక్కదానికి కూడా భాగాలు చూపిస్తూ ఆ భాగాల పేరు అనేది రాయాలి. ఇది కాలేయం, ఇలా అందంగా కనిపించేస్తూ అందమైన అక్షరాలతో రాయడం జరిగింది. ఇది జీర్ణాశయం. ఇలా రాయాలి. పిత్తాశయం, జీర్ణాశయం వేసి తర్వాత ఇలా భాగాలు. ఇది చిన్న ప్రేగు, అది ఎక్కడుందో బాణం గుర్తు. ఇది పెద్ద ప్రేగు, అది ఎక్కడుందో ఇలా బాణం గుర్తు పెట్టేయాలి. ప్రతి ఒక్క భాగాన్ని కూడా మనం గుర్తించాలి. ఇది పురుషనాళం. ఇలా అందంగా కనిపించేట్టు మనమైతే గీయాలి, దాని భాగాలు గీయాలి. అప్పుడే ప్రతి విద్యార్థికి కూడా ఎప్పుడు మనసులో ఉండేటట్టుగా ఉంటుంది. ఇలా గోడ పైన వేయడం వల్ల చూడండి, మానవ జీర్ణ వ్యవస్థ దాని భాగాలు ఇలా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.